హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే మ్యాగీ తోటి అప్పటికప్పుడు ఒక్క పది నిమిషాల్లో సాఫ్ట్గా ఉండే దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి మనకి దోశలు అనేటివి. మనము మ్యాగీతో చాలా వెరైటీస్ అయితే చేసుంటాం కదా, ఒక్కసారి ఇలా దోశలు కూడా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటాయి, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతాయి. ఇలా మ్యాగీతో దోశలు వేసుకొని చక్కగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని, ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక కప్పు వరకు బియ్యపిండిని తీసుకున్నాను. దీంట్లో ఒక మ్యాగీ ప్యాకెట్ని అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి ఇప్పి మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని మ్యాగీని కూడా వేసేసుకోవాలి. మ్యాగీని కొంచెం ఇలా నలుపుకొని వేసుకోవాలండి చేత్తోని. ఇలా చక్కగా స్మాష్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనకు మ్యాగీ ప్యాకెట్లో వచ్చిన మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇది కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చక్క పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా చేసి పెట్టండి, క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక్క పావు టీ స్పూను వంట సోడా వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక్క పావు టీ స్పూన్ వంట సోడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేటివి చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మనం వేసుకుంది బియ్య పిండి కాబట్టి ఉండలు కట్టేస్తుంది. చక్కగా సాఫ్ట్గా కలిపే కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మనం వేసుకున్న మ్యాగీ అనేది చక్కగా సాఫ్ట్గా నానిపోతుంది. చూసారు కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకో కొంచెం గట్టిగా అయింది కదండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము, మరీ ఎక్కువ కాదు. మనకి మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ అనేది. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనమైతే ఇంకా దోశలు వేసేసుకుందామండి. స్టవ్ పైన అయితే దోశ పెనం పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మరీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇలా వేసేసుకున్నాక మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే మ్యాగీ దోశ అయితే మనకి రెడీ అయిపోతుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా ఒక పక్క అయితే దోశ అనేది మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు స్లోగా దీన్ని రిటర్న్ చేసుకుందాము.
చూడటానికి కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారు కదా, చాలా బాగుంటుందండి నిజంగా. తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేయండి. ఒక పక్క తిప్పుకున్నాక ఇంకో పక్క మళ్ళీ మూత పెట్టేసుకొని చక్కగా కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ రెండు వైపులా మనం వేసుకున్న మ్యాగీ దోశ అనేది కాలిందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో మ్యాగీ కూడా తగులుతుంది, చక్కగా కుక్ అయిపోతుంది మ్యాగీ కూడా. ఇప్పుడు ఇంకో దోశ కూడా ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. మళ్ళీ స్టవ్ పైన పెనం ఉంది కదండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయ్యాక మళ్ళీ ఒక రెండు గరిటెల వరకు పిండి వేసేసుకొని స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని చక్కగా మనం వేసుకుని ఈ దోశను కూడా రెండు వైపులా కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేసుకున్న దోశ చక్కగా రెండు వైపులా కుక్ అయిపోయిందండి. ఇంక దీన్ని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా మ్యాగీతోనైతే మనము చక్కగా సాఫ్ట్గా ఉండే దోశలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఈరోజైతే నేను చక్కగా టమాటా పచ్చడి అలాగే గోంగూర పచ్చడితోనైతే సర్వ్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయని అయితే తిన్నారు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా మ్యాగీతో దోశలు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా దోశ అనేది మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, నిజంగా స్పాంజీ స్పాంజీ లాగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేసేయండి. ఇంకా టమాటా చట్నీ అలాగే గోంగూర పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా పిల్లలు కూడా ఉట్టియే కూడా తినేయచ్చండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి అలాగే మసాలాలు కూడా వేసుకున్నాం కదా, మనం మ్యాగీలో వచ్చిన మసాలా చాలా బాగుంటుంది ఉట్టి తిన్నా కూడా.